హలో అండి అందరికీ, welcome back to my channel Kavitha Tasty Creations. Weather అయితే చల్లగా ఉంది కదా, ఫోర్ డేస్ బట్టి కంటిన్యూగా వర్షం అయితే పడతానే ఉందండి. అందుకని మా ఆయన కూర తీసుకురా వండుతానని చెప్పి చెప్పాను అనమాట. ఈ వెదర్కి చికెన్ కానీ మటన్ కానీ సూపర్గా ఉంటుంది కదా తింటే. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిరకాయలు మిక్స్ చేసేసుకొని ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే అడిగంటిపోద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు. అలాగే మనం ఒక స్పూను చిన్న స్పూన్ టీ స్పూను పసుపు కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. నీచు కూరలోని కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, ఆ నీసు వాసన అనేది లాగేస్తుంది. ఇంక ఇదైతే ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టుకున్నామో మాంసం అది కూడా తెచ్చుకొని ఆయిల్ వేసుకోవాలి, మసాలాలో అది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా వేసే క్లిప్లు అయితే నేను తీయలేదండి, ఎందుకంటే ఇక్కడ నేనే తీసేది, ఎవరు లేరు, అందుకని వేసే క్లిప్లు అయితే తీయలేదు. ఇక్కడ ఒక రెండు స్పూన్లు మగ్గిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోండి. ఎవరు స్పైసీ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. కొంచెం స్పైసీగా తినే వాళ్ళు అయితే వేసుకోండి. మాంసం కూరలో వాటికైతే కొంచెం కారం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇదంత ఘాటుగా ఉండదు, మసాలా కారం కాబట్టి. ఇంట్లో ఆడించుకున్న కారాలు ఉంటాయి కదా, అవైతే చూసుకొని వేసుకోండి. ఇంక ఇది ఈవినింగ్ మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఏవైతే టమాటాలు ఉన్నాయో అవి కూడా మనం వేసేసుకొని మగ్గించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. నేను ఇక్కడ త్రీ తీసుకున్నాను, చిన్న చిన్న టమాటాలు తీసుకున్నాను, అవి కూడా పండిని తీసుకున్నాను, తొందరగా మగ్గిపోతుంది. ఇంకా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి మనం. చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా నేను మసాలా వాటర్ అయితే పోసేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. రైస్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే సూపర్గా ఉంటుంది అనమాట. తర్వాత మనం పై మసాలా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడ ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో రైస్ కుక్కర్ చిన్నగా తీసాను అనమాట. చూసారా, కుక్కర్ తీయంగానే స్మెల్ అయితే బా మొహానికి తగిలి ఎంత భలే అంటే భలే ఉంది టేస్ట్ అయితే. చక్కగా మగ్గుతుంది చూడండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం ఏదైతే గరం మసాలాలు ఉన్నాయో అవి నేను మొన్న మటన్ కూర వండాను కదా తలకాయ, అదైతే వీడియో ఉంది మన ఛానల్లో అయితే చూడండి. అవి మసాలా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టాను, అది ఒక స్పూన్ వేసుకోవాలి మనం ఇప్పుడు. అది వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొత్తిమీర కూడా వేసేసుకొని లాస్ట్ ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది.
ఇంకెవ్వరు లేకపోయినా నేనే తీసుకున్న వీడియో. ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి అబ్బా. టేస్ట్ అయితే వేరే లెవెల్, ఇంకా చెప్పనక్కర్లేదు. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. అలా జ్యూసీ జ్యూసీగా తింటుంటే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసాను అనమాట, ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదా అని. ఫోన్ అక్కడ పెట్టేసి చూశాను, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అయితే చేయండి అబ్బా. ప్లీజ్ ఒక లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీ లైక్ ఎంతో ఇంపార్టెంట్. Bye friends.